అందరికీ నమస్కారం అండి. ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారి యొక్క జయంతి సందర్భంగా ఆయనకి ముందుగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, మరి ఆయన పూర్తిగా పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఎవరైతే పేదలు ఉంటారో, కార్మిక సోదరులు ఉంటారో వాళ్ళందరూ కూడా పైకి రావాలన్నటువంటి లక్ష్యంతో వారు ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించే విధంగా ఎటువంటి కష్టం వచ్చినా కానీ వారందరినీ కూడా హక్కును చేర్చుకుని ఆదుకున్నటువంటి మహానుభావుడు మరి వంగవీటి మోహన్ రంగా గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా మనందరం కూడా ఆయన ఏదైతే ఒక ఆశయంతో మరి జీవించారో ఆ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేసి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క అభ్యున్నతి కోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి, వారి యొక్క అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలని చెప్పేసి మరొకసారి ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.